Baahubali two Hindi రంగంలో ప్రకంపనలు సృష్టించింది, ఇంకా సృష్టిస్తోంది. బాలీవుడ్ దిగ్గజాలకు కంటి మీద కునుకు పడనివ్వట్లేదు. ఇంతకాలం ఇండియన్ సినిమా అంటే మాదే, సినిమా తీయాలంటే మాకు మేమే సాటి, మా సినిమా మార్కెట్ అమోఘమంటూ బీరాలు పలికే బాలీవుడ్ మేధావుల నోళ్లు మూతలు పడ్డాయి. బాహుబలిదేముందులే, ఓ డబ్బింగ్ సినిమా మహా వస్తే ఓ యాభై నుంచి అరవై కోట్లు అంటూ పెదవి విరిచిన బాలీవుడ్ మేధావుల చేష్టలుడిగి నిశ్చేష్టులై చూడడం తప్ప మరేం చేయలేకపోతున్నారు. ఒక్క హిందీలోనే బాహుబలి టూ భారతదేశంలో మాత్రమే నాలుగు వందల కోట్లను దాటేసి ఐదు వందల కోట్లకు చేరువవుతుంది. ఇంతకు ముందు దంగల్ సినిమాకు దేశవ్యాప్తంగా హిందీకి మూడు వందల డెబ్బై ఐదు కోట్లు సంపాదించి పెట్టింది. దీనికి బాలీవుడ్ మేధావులు రెచ్చిపోయారు. ఇది హిందీ స్టామినా అంటూ కామెంట్స్ కూడా చేశారు. ఇప్పుడు దీనికి అదనంగా ఓ డబ్బింగ్ హిందీ చిత్రం నూట డెబ్బై ఐదు కోట్లు రాబట్టుకుంటుంది. అందుకే బాలీవుడ్ కు ఈ కంగారు. తెలుగులో హిమాలయ పర్వతం ఎత్తులో కూర్చుంది. అలాగే తమిళ్లో కూడా అగ్రసింహాసనం నాదేనంది. మలయాళంలోనూ రికార్డులను సొంతం చేసుకుంది. ఇంతలా ఓ తెలుగు సినిమా విజృంభిస్తుంటే ఎవరు మాత్రం నిద్రపోతారు చెప్పండి? దీన్ని ఎవరూ తేలిగ్గా తీసుకోవట్లేదండోయ్. దీని బాబులాంటి సినిమా కోసం ప్లాన్ చేస్తున్నారు. మన పెద్దలు ఓ సామెత చెప్పేవారు, మీకు గుర్తుండే ఉంటుంది. పులిని చూసి నక్క ఆ ఇంతకన్నా వద్దులే, ఎవరి ప్రయత్నాలు వారివి.